Happy Bharat, happy world, rich Bharat, rich world, జై హో భారత్, యాత్ర ఫర్ భారత్, యాత్ర ఫర్ విశ్వం. Welcome, welcome, grand welcome. మొదటిసారిగా మన వీడియోలు చూస్తుంటే లైక్ చేయండి. ఏదో నా కోసం చేసినట్టు చేయకండి, మీకోసం మీరు చేయండి. ఎందుకంటే నేను ఆల్రెడీ లైక్ అయిపోయినా, యూనివర్స్లో పవర్ఫుల్గా దూసుకెళ్తున్నాను. అందరు న్యూమరాలజిస్టుల కన్నా, అందరు యోగా గురువుల కన్నా, అందరు మోటివేషనల్ ట్రైనర్ల కన్నా నేను ఒక కొంచెం డిఫరెంట్గా ఉంటాను. ఎందుకంటే అందరు agnihotram చేయరు, నేను ఒక్కనే చేస్తా. దీంట్లో గర్వంగా చెప్పుకుంటా. ఎందుకంటే ఒక న్యూమరాలజిస్టులు చాలామంది ఉంటారు, వాళ్ళు agnihotram చేయరు, మా శిష్యులు తప్ప. ఒక యోగా గురువు ఉంటాడు, నా శిష్యులు తప్ప. నా యోగా శిష్యులు వాళ్ళు agnihotram చేస్తారు. ఒక మోటివేషన్ ట్రైనర్ ఉంటాడు, ఏదైతే చెప్తుంటాడు, కానీ agnihotram చేయడు. సో agnihotram దానికి సంబంధం ఏముంది సార్? చేస్తే చేస్తాం, లేకపోతే లేదు. అది హిందువులే చేయాలి కదా, ముస్లిం ఏం క్రిస్టియన్ ఎందుకు చేస్తాం అంటే agnihotram ఎందుకు చేయాలి, ఏం చేయాలి కాదు, అందరూ చేయాలి. ఎందుకంటే సృష్టి రహస్యం ఇక్కడే ఉంది. చాలా చాలా ఉత్తమమైన ధర్మం ఇది. agnihotram చేయడం వల్ల మొత్తం అట్మాస్ఫియర్ బ్యాలెన్స్ అవుతుంది. Atmosphere Vedic way to beat pollution అంటే వాతావరణం మొత్తం శుద్ధి అవుతుంది. ఒక కర్మ ఇది. ఈ కర్మ ఉత్తమమైన కర్మ, అందరూ చేయాలి, బాధ్యతగా చేయాలి. ఒక మొక్క నాటండి అంటారు కదా, ఆ మొక్క నాటాలంటే కూడా అది పెరగాలంటే కూడా దీనికి బ్యాలెన్స్ ఉంటుంది. మొత్తం విశ్వంలో నుంచి ఎనర్జీ అంతా agnihotramకి వస్తుంది. బాగా వినండి ఈ సబ్జెక్ట్. విశ్వంలో నుంచి ఎనర్జీ అంతా agnihotramకి వస్తుంది. agnihotram నుంచి ఈ 9 కిలోమీటర్లు ఎక్కడ చేస్తుంటారో అక్కడ వ్యాపించబడుతుంది. ఇది చాలా. సో ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను. దీనికి ముఖ్యంగా ఏం కావాలంటే ఆవు పిడికలు. ఈ మధ్య చాలా కాస్ట్లీ అయిపోయినాయి. మీరు అనుకుంటారు ఇది ఏముంది ఫ్రీగా రాదు. ఇది దాదాపుగా 1 రూపాయి నుంచి 10 రూపాయలకు అమ్ముతారు ఈ ఒక పిడికని, ఇంత సైజు. ఓకే. ఇంకొకటి చిన్న వస్తుంది, ఇది రూపాయి, ఇది రూపాయి. అమ్మా బాగుంది ఆవు పిడికల వ్యాపారం. మరి నేను చెప్పేటంటే వ్యాపారమే. మరి ఇప్పుడు మీకు ఏమనుకుంటారంటే ఓం సాయి శ్రీ సాయి అని సాయిబాబా టెంపుల్ ఎడబెట్టినా సరే భక్తులందరూ చేరిపోతారు. అందరూ ఏమనుకుంటారు అన్నదానం కూడా జరుగుతుంది గురువారం గురువారం. కానీ మీకు తెలియదు సాయి టెంపుల్స్ ఎక్కడున్నాయో పెద్ద వ్యాపారం సెంటర్ అవుతుంది అక్కడ. ఇప్పుడు చూడండి, దిల్సుఖ్ నగర్లో సాయిబాబా టెంపుల్ అన్నదానం చేస్తుంది, ప్రసాదం చేస్తుంది, అంత ఫ్రీగానే ఉంటుంది అక్కడ. కానీ పక్కన ఉన్న వ్యాపార కేంద్రాలు ఎలా ఉంటాయి, కిటకిటకిటలు ఆడుతుంటాయి దిల్సుఖ్ నగర్ సాయిబాబా టెంపుల్ దగ్గర. ఇలానే కాదు, మీ షిరిడి సాయి టెంపుల్ అక్కడ పోయినా కానీ బాగా కిటకిటలు ఆడుతుంటాయి. కానీ మీకు ఒక విషయం తెలుసా, ఏ సాయి టెంపుల్ దగ్గర అయినా కానీ ఏం జరుగుతుందో తెలుసా, అక్కడ దుని ఉంటుంది. దుని దుని ఎప్పుడు నిప్పు వెలుగుతూనే ఉంటుంది. అది సీక్రెట్ అక్కడ. అదేవిధంగా తిరుమల వెంకటేశ్వర టెంపుల్లో కూడా అక్కడ కూడా నిత్యాగ్నిహోత్రం యజ్ఞం జరుగుతూనే ఉంటుంది. సో దానికి కారణం అంటే పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నావా, ఫైర్ అది అనమాట. ఫైర్ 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 అంటే agnihotram, agnihotram అంటే మీకు అభివృద్ధి అనమాట. సో అందుకోసమే ఆవు పిడక, తర్వాత లోబన్, ఇదిగో లోబన్, లోబన్ ఉంటుంది. తర్వాత ఇదిగో లోబన్, తర్వాత అక్షంతలు ముక్కులు విరిగిన అక్షంతలు, ఆవు నెయ్యి. సో ఈ విధంగా agnihotram ఎలా చేయాలో చిన్న ప్రాసెస్గా, మీరు ఇన్ని శ్లోకాలు మంత్రాలు చదవనవసరం లేదు, చిన్నగా ప్రాసెస్గా చేయొచ్చు. ఓకే, సో ఈ కొత్త సంవత్సరం నుంచి మీరు చక్కగా మంచి మంచి పద్ధతులు వేసి అపర కుబేరులు కావాలని, ఈ వీడియో చూసిన వాళ్ళు కూడా అపర కుబేరులు కావాలని నేను కోరుస్తున్నాను. తదాస్తు. ఇదిగోండి గాయత్రి ముద్రలు. సుముఖం సంపుటం వితతం విస్తం ద్విముఖం త్రిముఖం చతుర్ముఖం పంచముఖం షట్ముఖం అధముఖం వ్యాపికం శకట యపాశం గ్రంథితం సమ్ముఖం ముఖం ప్రలంబం నిష్కమేనం కర్మ వర సింహక్రాంతం మహాక్రాంతం ముద్గరం పల్లవం. ఓం ఓంకార ఉచ్చారణ పితృరుణం, ఓంకార ఉచ్చారణ ఋషిరుణం, ఓం ఓంకార ఉచ్చారణ దైవరుణం. ఓం ఓం శ్రీ గణపతి స్తోత్రం. శ్రీ గణేశాయ నమః. నారద ఉవాచ. ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్ర వినాయకం భక్తావాసం స్మరే నిత్యమాయుకామార్థ సిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్తం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్టమం వికటమేవ చ సప్తమం విఘ్నరాజేంద్రం ధూమ్రవర్ణం తదాష్టమం నవమం బాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం ద్వాదశైతాని నామాని త్రిసంధ్యాయాం పఠేన్నట నచ విఘ్నం భయం తస్య సర్వసిద్ధికార ప్రభో. విద్యార్థి లభతే విద్యం ధనార్థి లభతే ధనం పుత్రార్థి లభతే పుత్రః మోక్షార్థి లభతే గతిం. జపేద్ గణపతి స్తోత్రం షడ్భిర్మసే ఫలం లభేత్ సంవత్సరేణ సిద్ధించ లభతే నత్ర సంశయాం. అష్టాభ్యో బ్రాహ్మణాంచ లిఖిత్వాయాం సమర్పయేత్ తస్య విద్యా భవేత్ సర్వా గణేశస్య ప్రసాదితః. ఇది శ్రీనారదపురాణే సంకటనాశనం నామ శ్రీ గణపతి స్తోత్రం సంపూర్ణం. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం శ్రీ పద్మర్షి గురుభ్యో నమః. హరి ఓం. ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మామృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం శ్రీ పద్మర్షి గురుభ్యో నమః. హరి ఓం. గాయత్రి ముద్ర. సుముఖం సంపుటం వితతం విస్తం ద్విముఖం త్రిముఖం చతుర్ముఖం పంచముఖం షణ్ముఖం అధముఖం వ్యాపికం శకటం యపాశం గ్రంథితం సమ్ముఖాన్ముఖం ప్రలంబం శకమేనం కర్మ వరాహం సింహక్రాంతం మహాక్రాంతం ముద్గరం పల్లవం. ఇది గాయత్రి ముద్ర. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. శ్రీ పద్మర్షి గురుభ్యో నమః. హరి ఓం. ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మామృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ వందనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం. ఉదయం అగ్నిహోత్రానికి ఆహుతిచ్చే మంత్రాలు ఏమంటారంటే, ఓం ఇలా కుబేర ముద్ర పెట్టుకోవాలి, ధనానికి ప్రతీక ఇది. లేదంటే ఇది ప్రాణముద్ర పెట్టుకోండి, సంపూర్ణ ఆరోగ్యం, ఏది కావాలంటే అది పెట్టుకోండి. ఓం సూర్యాయ స్వాహ, ఓం సూర్యాయ నమః. ఓం ప్రజాపతయే స్వాహ, ఓం ప్రజాపతయే ఇదం నమః. ఓం సోమాయ స్వాహ, ఓం సోమాయ ఇదం నమః. ఓం ప్రజాపతయే స్వాహ, ఓం ప్రజాపతయే ఇదం నమః. ఓం విశ్వాయ స్వాహ, ఓం విశ్వాయ నమః. ఓం ప్రజాపతయే స్వాహ, ప్రజాపతయే నమః. ఇది ఉదయం. సాయంత్రం అనుకోండి, ఓం అగ్నయే స్వాహ, ఓం అగ్నయే నమః. ఓం ప్రజాపతయే స్వాహ, ఓం ప్రజాపతయే నమః. అంతే. అగ్ని, ఓన్లీ అగ్ని సాయంత్రం. ఉదయం అంటే ఓం సూర్యాయ స్వాహ. ఈ విధంగా. సో ఇలా చేసేసుకొని మీకు ఇంకా శ్లోకాలు మంత్రాలు ఇంకా ఓపికగా చదువుకోవాలనుకుంటే నేను ఆల్రెడీ money power babapandurangam మీకు యూట్యూబ్లో చూసుకుంటే మీకు తెలిసిపోతుంటుంది. దాని తర్వాత సప్త శ్లోకి ఉంటుంది. తర్వాత ఇంకా మీ ఇష్టదైవాన్ని ప్రార్థించుకోవచ్చు. మీ సంకల్పాలు ఇలా పెట్టుకొని చక్కగా ఏకాగ్రతగా కనురెప్పలు ఆల్చకుండా ఇలానే చూడండి సంకల్పం. అప్పుడు కళ్ళ నుంచి నీళ్ళు వస్తాయి, అప్పుడు కళ్ళు మూసుకోవాలి, పవర్ఫుల్గా పనిచేస్తుంది. ఓం యదా సృష్టం జగత్సర్వం తదా లోకపితామహ చతుర్వేద సమాయుక్తం శాశ్వతం ధర్మమాదిశత్. ఓం కిం సత్కర్మ కిమధ్యాత్మ యదవిఘ్నతుమర్హతి సర్వశాస్త్రేషు గ్రంథేషు ప్రమాణం పరమం శృతి. ఓం అస్పష్టం జగదా స్పష్టం తత్వజ్ఞాన వివేచనం అన్యత్ర లభ్యతే కింతు ప్రమాణం పరమం శృతి. ఓం ఆర్షగ్రంథేషు సర్వేషు శృతి ప్రమాణ్యమేవ చ సర్వతః సారమదద్యా నిజకళ్యాణహేతవే. ఓం శుష్కవాదరతః కేచిన్నన్యాదతిస్థితి వాదినః సర్వదే విలయం యాంతి మిథ్యాకలహకారిణః. ఓం నాస్తికా వేద నిందకః పాకాండా వేదదూషకః ఏతే సర్వే వినశ్యంతి మిథ్యాచార ప్రవర్తకః. ఓం యజ్ఞదానతపః కర్మ స్వాధ్యాయ నిరతో భవేత్ ఏష ఏవ హి శృత్యుక్తః సత్యధర్మ సనాతనః. ఏష ఆదేశః ఏష ఉపదేశః ఏతాదనుశాసనం ఏవం అనుశాసితవ్యం ఏవం ఉపాసితవ్యం. యజ్ఞధర్మం చరామి దానధర్మం చరామి తపోధర్మం చరామి కర్మధర్మం చరామి స్వాధ్యాయధర్మం చరామి పునరపి యజ్ఞధర్మం చరామి పునరపి దానధర్మం చరామి పునరపి తపోధర్మం చరామి పునరపి కర్మధర్మం చరామి పునరపి స్వాధ్యాయధర్మం చరామి పునః పునరపి యజ్ఞధర్మం చరామి పునః పునరపి దానధర్మం చరామి పునః పునరపి తపోధర్మం చరామి పునః పునరపి కర్మధర్మం చరామి పునః పునరపి స్వాధ్యాయధర్మం చరామి. సత్యం శరణం గచ్ఛామి సత్యధర్మం శరణం గచ్ఛామి సత్యధర్మ సంఘం శరణం గచ్ఛామి. ఓంకార ఉచ్చారణ పితృణం. ఓం ఓంకార ఉచ్చారణ ఋషిర్ణం. ఓంకార ఉచ్చారణ దైవరణం. ఓం సౌరాష్ట్రే సోమనాథంచ శ్రీశైలే మల్లికార్జునం ఉజ్జయిన్యాం మహాకాలం ఓంకారే పరమేశ్వరం కేదారం మోదపృష్ఠే డాకిన్యాం భీమశంకరం వారాణాసించ విశ్వేశం త్రయంబకం గౌతమేతరే వైద్యనాథం చితాభూమం నాగేశం దారుకావనే సేతబందే తు రామేశం గుస్మేం చ శివాలయే ద్వాదశైతాని నామాని ప్రాతరుద్ధాయ పఠేత్ సర్వపాప వినిర్ముక్తః సర్వసిద్ధిఫలం లభేత్. ద్వాదశ జ్యోతిర్లింగ భగవానికి జయ హో జయ హో జయ హో. ధర్మస్య విజయోస్తు అధర్మస్య నాశయోస్తు ప్రాణియో మే సద్భావమస్తు లోకస్య కళ్యాణమస్తు. నమ పార్వతీపతేర మహాదేవ శంభో శంకర హర. మాతృదేవో భవ పితృదేవో భవ ఆచార్య దేవో భవ అతిథి దేవో భవ ధర్మపత్ని దేవో భవ ధర్మపతి దేవో భవ. వేదమాతాకి జయ, భూమాతాకి జయ, గోమాతాకి జయ, గాయత్రి మాతాకి జయ, గంగా మాతాకి జయ, గీతా భగవాన్ జయ, యోగ ధర్మాన్ని జయ, పతాంజలి మహర్షి జయ, పద్మర్షి యోగపీఠం జయ, అక్షరయోగ ఏడు జయ, మోక్ష జయ, రాజ జయ, మహామోక్ష మహారాజ యోగానికి జయ, money power babapandurangam జయ, నిమరాజ్ యోగిత పండు జయ, డాక్టర్ ఓం మోక్ష యోగ శ్రీ జయ హో, మాస్టర్ విభుంబినికి జయ హో. మీ కుటుంబ సభ్యులు, మీ పేర్లు, మీ వ్యాపార సంస్థలు, మీ రాష్ట్రము, మీ దేశం, వాటి గురించి మీరు అఫర్మేషన్ చేసుకోండి. ఇప్పుడు మా యొక్క తల్లిదండ్రులు, మీ యొక్క లక్ష్మి, మీ యొక్క నారాయణకి, దుడు రామదుడు వెంకటేశ్వర, మా గురువులకి, స్వామీజీలకి, పీఠాధిపతులకి, మఠాధిపతులకి, జగద్గురు ఆదిశంకరాచార్యకి, రామానుజాచార్యకి, బ్రహ్మర్షికి, మార్కండేయ మహర్షికి, సప్తఋషులకి, సనాతన ధర్మానికి జయ హో జయ హో జయ హో. ఓం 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 ఉద్యమం సాహసం ధైర్యం బుద్ధి శక్తి పరాక్రమం షడైతే యత్ర వర్తంతే తత్ర దేవా సహాయకృత్. ఓం సాధూనాం దర్శనం పుణ్యం స్పర్శనం పాపనాశనం సంభాషణం తీర్థయాత్ర వందనం మోక్షకారణం. ఓం ప్రాణాయామం ప్రత్యాహారం నిత్యానిత్య వివేక విచారం జాప్య సమేత సమాధి విధానం కుర్వవదానం మహాదవదానం. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. సంప్రాప్తే సన్నిధికాలే నైనై రక్షతి కృంగరణే. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. ఓం యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవతః యదాగ్రే సర్వవేదశ్చ తులసీత్వం నమామ్యహం. తులసి శ్రీ మహాలక్ష్మి విద్యా విద్యేశస్విని ధర్మాధర్మనాదేవి దేవదేవామనప్రియ లక్ష్మీ ప్రియ సఖీదేవి దౌర్భూమి రచలాచల. మీరు ఎన్ని యజ్ఞాలు పూజలు కోటి రూపాయలు ఖర్చు పెట్టినా ఈ యొక్క యదాక్షర పదభ్రష్ట అంటే క్షమాపణ ముద్ర. ఓం యదాక్షర పదభ్రష్టం మంత్రహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షామ్యతాం దేవి నారాయణ నమోస్తుతే. ఓం సర్వే భవంతు సుఖినః సర్వే సంతు నిరామయ సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఓం దేవశాంతి అంతరిక్షగం శాంతి పృథివీ శాంతి ఆపశాంతి ఔషధయ శాంతి వనస్పతయ శాంతి విశ్వే దేవా శాంతి బ్రహ్మశాంతి సర్వగం శాంతి శాంతి దేవా శాంతి సామా శాంతి దేవి. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో మర్యాద పురుషోత్తమ రామునికి జై హో జై హో జై హో. ఓం పూర్ణమదం పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో హర హర మహాదేవ శంభో శంకర హర. ఇలా ఉదయం సాయంత్రం agnihotram జరుగుతుంది. సాయంకాలంలో మేము money power babapandurangam YouTube channel live ఇస్తాం. అయితే ప్రతిరోజు కూడా ఆశీర్వాదం ఇస్తా. ఈ ప్రపంచవ్యాప్తంగా ఎవరైతే పుట్టారో వాళ్ళకి జన్మదిన శుభాకాంక్షలు, దీర్ఘాయుష్మాన్భవ, దీర్ఘసుమంగళిభవ, విజయభవ, అఖండ విజయ ప్రాప్తిరస్తు, అష్టైశ్వర్య శ్రీరస్తు, శుభమస్తు, తదాస్తు తదాస్తు అంటారు. తర్వాత ఇంకో విషయం ఏం చెప్తానంటే, మీకు ఎన్ని మంత్రాలు శ్లోకాలు చెప్పరాదు. డైరెక్ట్ ఈ వీడియో ప్రతిరోజు పెట్టుకో. ప్రతిరోజు ఉదయం సాయంత్రం నీకు మంత్రాలు శ్లోకాలు రావు కదా, మేము చదువుకోలేం గురుజీ అంటాం. ఇది పెట్టుకో, ఈ వీడియో పెట్టుకొని రోజు ప్లే చేసుకో, రోజు ప్లే చేసుకో, రోజు ప్లే చేసుకున్నాను అనుకో, మీరు ఎక్కడున్నా సరే ఈ వీడియో 15 నిమిషాలు ఉంది, రోజు అది ప్లే చేసుకో, చాలా ఉపయోగపడుతుంది నీకు. గురువుగారు మీతో చెప్పినట్టుంటుంది, శ్లోకాలు మంత్రాలు చదివినట్టుంటుంది. రోజు మీరు వింటూ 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 అవి కూడా మీకు చదువుకోని అవసరం లేదు, మీరు అవి మీకు కూడా కంఠస్థం అయిపోతాయి. సో అట్లా ప్రాసెస్ ఉంది. తర్వాత నెక్స్ట్ వీడియోలో నేను ప్రాసెస్ ఏం చెప్తానంటే, ఎవరు ఈ నిత్యాగ్నిహోత్రం చేయొచ్చు.
అందరూ చేయొచ్చా, కొందరు చేయొచ్చా, అసలు ఎవరు చేయొచ్చు ఎవరు చేయకూడదు అనేది తెలుసుకోవాలని ఉంటుంది కొందరికి. అమ్మో ఇదేందో యజ్ఞం, అమ్మో ఏమైనా చేస్తే ఏమైతుంది, ఏం కాదు. నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను నిత్యాగ్నిహోత్రం ఎవరు చేయొచ్చు ఎవరు చేయకూడదు, ఎప్పుడు చేయాలి ఎట్లా చేయాలి అని మన మొత్తం వివరాలు చెప్తా. ఇప్పటి వరకు నిత్యాగ్నిహోత్రం చేసే విధానం అయితే నేర్పించాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన్న ఆలనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. గోల్డెన్ టైం స్టార్ట్ now అని కామెంట్ చేసిందో లేదో మళ్ళీ ఒకసారి చేయండి, మర్చిపోయి ఉంటారు. చేయండి చేయండి. Thank you, thank you, thank you. Happy Bharat, happy world, rich Bharat, rich world. నేను మీ money power babapandurangam.